माता के, भारत माता के।
శ్లోకం ఇవ్వండి, ఆ వీడియో కదా.
भारत माता के, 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 माता की, भारत माता की।
ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన దివస్ ఈరోజు చిత్తూరు జిల్లాలో అన్ని బూతుల్లో కూడా ఈ కార్యక్రమం చేయాలనేసి పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి డాక్టర్ పురంధేశ్వరి గారి పిలుపు మేరకు ఈరోజు చిత్తూరు నగరం 37వ డివిజన్ 65వ బూత్ నంబర్ నందు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన దివస్ని పార్టీ జరుపుకుంటా ఉంది. జి షణ్ముగం గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి 65వ బూత్ నెంబర్ ఇన్ఛార్జిగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఆర్టికల్ 370 కోసం ఏదైతే పోరాటం చేశారో దాన్ని ఈ 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలనలో దాన్ని సాధించింది భారతీయ జనతా పార్టీ అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ యొక్క సందేశాన్ని ప్రజలందరి దగ్గర కూడా తీసుకెళ్లాలని పార్టీ ఆదేశించిన దాన్ని కార్యకర్తలు మేమందరూ కూడా ఆ పనిలో నిమగ్నమని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.